బావిలో కప్పలు.
అనగనగనగనగా ఒక ఊరిలో ఒక పురాతన బావి ఉండేది. అది ఎప్పటిదో కావడంతో ఎవ్వరూ వాడక కప్పలు అందులో స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకుని జీవిస్తూ ఉన్నాయి. ఎప్పుడూ కప్పల బెకబెకలతో ఆ బావి ధ్వనిస్తూ ఉండేది. ఒకరోజు పిల్ల కప్పలు తల్లి కప్పని బయటికి వెళ్ళడానికి అనుమతి అడిగాయి.
ఎప్పుడూ ఈ బావిలోనే ఉంటున్నాము కదా మమ్మీ, బోర్ కొడుతుంది. ఈ ఒక్కరోజు బయట తిరిగి వస్తాం, ప్రపంచం ఎలా ఉంటుందో చూసొస్తాం.
తల్లి కప్ప వెంటనే
బయటకు వెళ్తే తప్పిపోతారు. నాకు మిమ్మల్ని వెతకడం కష్టమవుతుంది.
అంది. అయినా పిల్లకప్పలు పట్టు వదలకుండా చాలాసేపు బతిమాలాయి. చివరికి విసుగు చెందిన తల్లికప్ప కసురుకుంది.
నేను మా అమ్మ మాట విన్నాను. ఎప్పుడూ ఈ బావి దాటలేదు. మీరు కూడా నా మాట వినండి.
అని వెళ్ళిపోయింది. పిల్లకప్పలు చాలా మొండివి.
అనుమతి అడిగితే ఇలాగే ఉంటుంది. అమ్మ ఊరికే విసుక్కుంటుంది. అసలు అమ్మకే తెలియకుండా ఈ బావి దాటేయాలి.
అని గట్టిగా నిర్ణయించుకున్నాయి. అలా వాళ్ళు తల్లి కప్ప నిద్రిస్తున్న సమయం చూసి నెమ్మదిగా బావి అంచులకు చేరుకొని గబుక్కున బయటకు దూకేశాయి. ఎప్పుడు బావి దాటి బయటికి రాని పిల్లకప్పలు బయట ప్రపంచాన్ని చూసి ఆశ్చర్యపోయాయి. ఎదురుగా కనిపించిన ఏనుగును చూసి మొదట జడుసుకొని తర్వాత కన్నార్పకుండా చూస్తూ ఉండిపోయాయి.
అమ్మో, ఇదేంటి ఇంత పెద్దగా ఉంది? చూడ్డానికి మన రెండు కళ్ళు చాలడం లేదు. అది ఉండటానికి మన బావి కూడా సరిపోదు. దీని పేరేంటో?
అలా రెండు కప్పలు చర్చించుకొని ఆ విషయం వాళ్ళ అమ్మతో చెప్పాలని వేగంగా తిరిగి బావిలోకి గెంతాయి. కంగారుగా ఈదుకుంటూ అమ్మ దగ్గరకు వచ్చి చూసింది చెప్పాయి. మొదట అవి తనకు చెప్పకుండా బయటికి వెళ్ళినందుకు కోపం తెచ్చుకున్నా తర్వాత తల్లి కప్ప కూడా ఏనాడు ఎవరినీ చూడలేదుగా, అందుకే ఆతృతగా
ఎంతలా ఉంది?
పొట్ట ఉబ్బించింది.
ఇంత ఉందా?
అంది. అని అడ్డంగా తల ఊపింది ఓ పిల్లకప్ప.
ఇంత?
అని ఇంకా పొట్ట ఉబ్బించింది తల్లికప్ప. అని అంటూ అడ్డంగా తల ఊపించింది మరో పిల్లకప్ప.
పోనీ ఇంత? ఇదిగో చూడు, ఇంత.
అంటూ పొట్ట ఉబ్బించి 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 పొట్ట పేలి క్రింద పడిపోయింది తల్లికప్ప. అందుకే అంటారు, అజ్ఞానం మూర్ఖత్వం కష్టాల్ని కొని తీసుకొస్తాయని.
జంతుమిత్రులు వేటగాడు కథ.
ఒక అడవిలో కాకి, తాబేలు, ఎలుక, జింక మంచి స్నేహితులుగా కాలక్షేపం చేస్తుండేవి. ఎగురుతూ కాకి ఎక్కడైనా ఆహారం ఉంటే కనిపెట్టేది. తర్వాత వచ్చి ఆ విషయం మిగిలిన ముగ్గురు మిత్రులకు చెప్పేది. నలుగురు అక్కడికి చేరిపోయి హాయిగా భుజించేవారు. అలా సంతోషంగా గడుస్తుండగా ఒకరోజు జింక వాళ్ల సమావేశానికి రాలేదు. మిగతా ముగ్గురు చాలా ఆందోళన చెందారు.
కాకి మిత్రమా, నువ్వు పైకి ఎగిరి జింకెక్కడైనా ప్రమాదంలో చిక్కుకుందేమో చూడవా
అంది తాబేలు. కాకి పైకెగిరి పలు చోట్ల వెతికింది. దానికి జింక వలలో బందీ అవడం కనిపించింది. వెంటనే వేగంగా మిత్రుల ముందు వాలిపోయి,
అయ్యో, జింక వేటగాడు వలలో బందీ అయింది. ఇప్పుడు ఆ వేటగాడు అక్కడ లేడు కనుక వెంటనే ఎలుకను నాతో తీసుకెళ్ళి దాన్ని విడిపిస్తాను.
అని ఎలుకని తీసుకుని వెళ్ళిన కాకి బంధించి ఉన్న జింక ముందు దింపింది. మిత్రులను చూడగానే జింకకు పోయిన ప్రాణం లేచి వచ్చినంత పనయ్యింది. ఎలుక తన పదునైన పళ్లతో వలని కొరికి జింకని బయటపడేసింది.
ఆహా, మంచి స్నేహితుల వలన ఎంత మేలు జరుగుతుందో
అని ఆనందించింది జింక. ఇంతలో తాబేలు నెమ్మదిగా నడుచుకుంటూ రావడం గమనించి, అయ్యో, తాబేలు అంత నెమ్మదిగా వస్తోంది. ఇప్పుడు హఠాత్తుగా వేటగాడు వస్తే నేను ఆకాశంలోకి ఎగురగలను. జింక ఎలుక కూడా వేగంగా తప్పించుకోగలవు. కాని తాబేలు అని కాకి అంటుండగానే వేటగాడు వచ్చి తాబేలును పట్టుకుని తన దగ్గరున్న సంచిలో వేసేసుకున్నాడు.
అయ్యో, మన స్నేహితుడు తాబేలును ఎలా రక్షించాలి
అని ఆలోచించి ఒక పథకం వేశాయి.
వేటగాడు ఎలాగో చెరువు దగ్గర నీటిని తాగేందుకు వెళ్ళి తాబేలు సంచిని కిందకు దింపుతాడు. జింక వాడికి కనిపించేలా ఓ చోట పడి చచ్చినట్టు వేషం వేస్తుంది. దాని కన్ను పొడిచినట్టు నేను నటిస్తుంటా. వాడు అంత దూరం నటిస్తూ వచ్చేలోగా ఎలుక వెళ్ళి తాబేలు పెట్టిన సంచిని కొరికి తాబేలు చెరువులో దూకేలాగా సహాయం చేస్తుంది. వేటగాడు నడుస్తూ వచ్చేసరికి హఠాత్తుగా జింక లేచి పరుగు తీస్తుంది. నేను ఆకాశంలోకి ఎగిరిపోతా.
అన్నది కాకి. అనుకున్న పథకం ప్రకారం వారు నటించి వేటగాడిని మోసం చేసి ప్రాణరక్షణ చేసుకున్నారు. తర్వాత తీరిగ్గా నలుగురు ఓ చోట కలుసుకుని వేటగాడిని ఎలా తప్పుదారి పట్టించింది తలుచుకుని పడి పడి నవ్వుకున్నారు. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవలసిన నీతి ఏమిటంటే, స్నేహం చాలా గొప్పది.
రెండు కుండల కథ.
ఒక ఊరిలో నీళ్లు మోసే పనివాడు ఒకడుండేవాడు. అతను రెండు కుండలను ఒక కట్టెకు కట్టి కొంత దూరంలో ఉన్న చెరువు నుంచి తన యజమాని ఇంటికి నీళ్లు మోసుకొచ్చేవాడు. ఆ రెండు కుండల్లో ఒకటి కొద్దిగా పగిలి నీరు కారిపోతుంటే మరొకటి ఒక చుక్క నీరు కూడా కారిపోకుండా ఉంది. చాలా దూరంగా ఉన్న యజమాని ఇంటికి రెండు కుండల్లో నీళ్లు తీసుకొచ్చేసరికి కొద్దిగా పగిలిన కుండలో ఎప్పుడూ సగం నీరే మిగిలేది. ఎన్నో నెలలు ఇలాగే కేవలం 1.5 కుండల నీరే యజమాని ఇంటికొచ్చేది. నిండా నీరు మోస్తున్నానని ఆ రెంటిలో మంచి కుండ గర్వంతో పొంగిపోయేది
చూడు చూడు, నేను సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నాను. నీవు అనారోగ్యంతో మంచాన పడ్డావు. నీవు నాకు జోడీనే కాదు. నీలాంటి వాళ్లను యజమాని మాత్రం ఎంతకాలం భరిస్తాడు? తొందరలోనే నీవు మట్టిలో కలిసిపోతావు.
అని తరచూ వెక్కిరించేది. దాంతో పగుళ్లకుండా తన పని తాను సక్రమంగా చేయలేకపోతున్నందుకు సిగ్గుతో చచ్చిపోయేది, అవమానకరంగా భావించేది. ఓ రోజు పగుళ్లు గల కుండ పనివాడితో
నేను అవమానకరంగా భావిస్తున్నాను, నన్ను క్షమించు.
అంది.
నువ్వెందుకు అవమానకరంగా భావిస్తున్నావు?
అడిగాడు పనివాడు.
ఇన్ని రోజులు నేను సగం నీళ్లే మోయగలుగుతున్నాను. ఈ పగుళ్ళు నీటిని కారిపోయేలా చేస్తున్నాయి. నా వల్ల నీకు అదనపు పని అవుతుంది. నీ కష్టానికి తగ్గ ఫలితం దక్కట్లేదు.
అని బాధపడిందా పగుళ్ల కుండ. దాని బాధను అర్థం చేసుకున్న పనివాడు
బాధపడకు. ఈరోజు చెరువు నుండి యజమాని ఇంటికి వచ్చేటప్పుడు దారి వెంట ఉన్న అందమైన పుష్పాలను చూడు.
అన్నాడు.
కుతూహలంగా ఆ పగుళ్లకుండ ఆ రోడ్డు వెంట ఉన్న అందమైన పుష్పాలను చూసి సంతోషించింది.
పనివాడు ఆ కుండతో
కేవలం నీ వైపే అందమైన పుష్పాలున్నాయి, మరో కుండ వైపు లేవు. అది నువ్వు గమనించావా? ఎప్పుడు నిన్నే ఆ అందమైన పూల మొక్కల వైపు ఉండేలా ఎందుకు చేస్తున్నానో తెలుసా? నీ నుంచి కారిపోయే నీటిని వాటికి అందేలా చేస్తాను. అంటే నువ్వే వాటికి నీరు పోస్తున్నావన్నమాట. నువ్వు పగుళ్లతో లేకపోతే యజమాని ఇంట్లో కళకళలాడే పుష్పాలు, అందమైన అలంకరణలు ఉండేవే కావు.
అన్నాడు. పగుళ్లకుండ తన పొరపాటును మన్నించమని పనివాడిని కోరింది. తన బాధను అర్థం చేసుకోవడమే కాకుండా తన లోపాన్ని ఇలా సద్వినియోగం చేసుకుంటున్నందుకు పనివాడికి కృతజ్ఞతలు చెప్పింది. ఈ కథలో నీతి ఏమిటంటే, లోపాన్ని కూడా సద్వినియోగం చేసుకున్న వారికే సంతోషం దక్కుతుంది అని.
ఒక మంచి పావురం కథ.
ఒకానొకప్పుడు ఒక అడవిలో ఒక కాకి, ఒక పావురం ఉండేవి. పావురం ఉన్నంతలో తృప్తిగా ఉంటూ తన పిల్లలతో సంతోషంగా గడిపేది. దొరికిన గింజలను తను తన పిల్లలు తినగా మరికొన్ని గింజలు మరుసటి రోజుకు దాచిపెట్టుకునేది.
అడిగిన వారికి సహాయం చేస్తూ అందరి చేత మంచిదని అనిపించుకునేది. కాకి మాత్రం అందరికీ పొగరుగా సమాధానం చెప్పేది. దొరికింది మొత్తం తినేసి రేపటి కోసం ఏమీ జాగ్రత్త పడకుండా ఇష్టం వచ్చినట్టు ఉంటూ అందరినీ అవమానపరుస్తూ ఉండేది. అనుకోకుండా ఒకరోజు అడవిలో పెద్ద గాలి వాన వచ్చింది. పాపం పావురం గూడు మొత్తం పాడైపోయింది.
అమ్మో, గాలి వాన ఉండే కొద్దీ పెరుగుతున్నాయే కానీ తగ్గడం లేదు. ఉండడానికి గూడు కూడా లేదు. నేను ఎలాగోలా ఉండగలను, కానీ ముక్కు పచ్చలారని నా పిల్లలు తడిసి చలికి వణికిపోతున్నారే. ఇప్పుడు ఏం చేయడం
అని ఆలోచించింది. దగ్గరలో ఉన్న కాకి గూడు కనిపించింది. పావురం తన పిల్లలతో కాకి ఇంటికి వచ్చి
కాకి మిత్రమా
అని పిలిచింది. బయటకు వచ్చిన కాకి
ఎందుకు పిలిచావు
అంది ఏమీ పట్టనట్టు.
మిత్రమా, గాలి వానకి నా గూడు మొత్తం పాడైపోయింది. పిల్లలు బయట చాలా అవస్థలు పడుతున్నారు. నేను నా పిల్లలు ఉండడానికి ఈ రాత్రికి కొంచెం చోటు ఇవ్వవా?
అని అడిగింది పావురం. దానికి కాకి పావురంతో
అయ్యో, మా ఇంట్లో నేను నా పిల్లలు ఉండడానికే చాలా ఇరుగ్గా ఉంది. ఇంకా మీకెక్కడ చోటు ఇవ్వాలి? వేరే ఎవరింటికైనా వెళ్ళి ఉండండి
అని అంది. పావురం పాపం బాధపడుతూ తన పిల్లల్ని తీసుకుని వేరే ఇంటికి వెళ్ళి సహాయం అడిగింది. వాళ్ళు పావురానికి సహాయం చేశారు. తెల్లారి వర్షం తగ్గింది. పావురం తన పిల్లల కోసం మళ్ళీ ఒక గూడు కట్టుకుంది. దానికి మిగిలిన పక్షులు కూడా సహాయం చేశాయి. ఇదివరకటి కంటే ఈ గూడును చాలా గట్టిగా ఉండేలా చూసుకుంది. పావురం తన పిల్లలతో కొత్త గూటిలో సంతోషంగా జీవించసాగింది. ఇది ఇలా ఉండగా మళ్ళీ ఒకరోజు అడవిలో ఒక పెద్ద గాలి వాన వచ్చి కాకిగూడు మొత్తం పాడైపోయింది. వర్షం తగ్గేలా లేదు. పిల్లలు బాధతో అరుస్తున్నాయి. కాకి తన పిల్లలని తీసుకుని ఒక్కొక్కరి ఇంటికి వెళ్ళి తను తన పిల్లలు ఉండడానికి కొంచెం చోటు ఇవ్వమని బ్రతిమలాడింది. కానీ కాకి బుద్ధి తెలుసు కాబట్టి ఎవరూ లోనికి రానీయలేదు. ఆఖరిగా పావురం ఇంటికి వెళ్ళి తలుపు తట్టింది. పావురం తలుపు తీసి వర్షంలో తడుస్తున్న కాకి దాని పిల్లల్ని చూసి చలించిపోయింది.
అయ్యో మిత్రమా, ఏంటిది? వర్షంలో తడిస్తే అక్కడే ఉన్నారే, ముందు ఇంట్లోకి రండి.
అని ఉండడానికి చోటిచ్చింది. తర్వాత అన్నం కూడా పెట్టింది. వర్షం తగ్గాక కాకికి ఒక గూడు కట్టుకోవడానికి సహాయం చేసింది. పావురం యొక్క గొప్ప మనసుకి, వ్యక్తిత్వానికి, సంస్కారానికి కాకి ఆశ్చర్యపడింది. గతంలో తను పావురానికి చేసింది తలుచుకుని సిగ్గుపడి క్షమాపణ అడిగింది. అప్పట్నుండి కాకి కూడా పావురంలా అందరితో కలిసిమెలిసి జీవించసాగింది. ఈ కథలో నీతి ఏమిటంటే, అపకారం చేసిన వాళ్లకు కూడా ఉపకారం చేయడమే గొప్పవాళ్ల లక్షణం అని.